మహిళల్లో క్యాన్సర్ వచ్చే ముందు కనిపించే లక్షణాలు ఏంటో మీకు తెలుసా? మరి అవేంటో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. ముఖ్యంగా మహిళల్లో అండాశయ క్యాన్సర్ వచ్చే ముందు తరచూ కడుపు నొప్పి తీవ్రంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా తక్కువ తిన్నా కూడా కడుపు నిండిన ఫీలింగ్ రావడం, కడుపు ఉబ్బరంగా అనిపించడం కూడా క్యాన్సర్ సంకేతం కావచ్చు. ఇక ఎటువంటి ప్రయత్నం చేయకుండా బరువు తగ్గడం కూడా బ్లడ్ క్యాన్సర్ లేదా కోలన్ క్యాన్సర్కు సంకేతం కావచ్చు. ఇంకా చిన్న పనికే అలసిపోవడం, ఎప్పుడూ నీరసంగా ఉండడం వంటివి కూడా ల్యుకేమియాకు సూచన కావచ్చు. ఇక మహిళల్లో బ్రెస్ట్ లేదా ఆర్మ్ పిట్స్ దగ్గర గడ్డలు రావడం అనేది బ్రెస్ట్ క్యాన్సర్కు సంకేతం కావచ్చు. ఇంకా మహిళల్లో తరచూ హెవీ బ్లీడింగ్ అవడం అనేది గర్భాశయ క్యాన్సర్కు సూచన కావచ్చు. ఇక చర్మంపై మచ్చలు రావడం, చర్మం కొన్ని చోట్ల గట్టిపడడం వంటివి కూడా మహిళల్లో క్యాన్సర్ వచ్చే ముందు కనిపించే కొన్ని లక్షణాలు. అలాగే జీర్ణ వ్యవస్థ మందగించి తరచూ మోషన్స్, బ్లోటింగ్, కాన్స్టిపేషన్ లాంటి లక్షణాలు కూడా మహిళల్లో క్యాన్సర్కు ముందస్తు సూచనలు కావచ్చు. కాబట్టి మహిళలు మీలో ఎవరికైనా ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. Thank you.